స్తోత్ర అందరికీ. మేము బెంగళూరు కర్ణాటక ఇంకా వచ్చిండేది సిస్టర్. నాకు స్ట్రోక్ అయింది, హెల్త్ ప్రాబ్లం ఉండింది, అప్పుడప్పుడే చక్కర వస్తూ ఉండింది. మా ఊర్లో నా ఒక అక్క చెప్పింది, ఇట్లా ఒక సిస్టర్కి ఇట్లా అయింది, మాదా కండ్ల రక్తం వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది, రామాపురం అని చెప్పింది. అవునా, అందరూ మేం పోతాం మేం పోతాం అని చెప్పింది. ఎవరికి వచ్చేదానికి అయ్యలేదు. నాకు మాధవు ఆపొద్దే వాళ్ళు చెప్పి 2 రోజులకి పిలుచుకొని ఈడ కర్ణాటక నుంచి ఈడ 2 రోజులకే పిలుచుకొనింది. నాకు అరేంజ్మెంట్ అయ్యింది, పిలుచుకొని వచ్చింటారు. ఆ పొద్దు నేను వచ్చి ఈడ అమ్మ దగ్గర నా ప్రాబ్లం అన్నీ చెప్పుకొని ఏడ్చుకొని సిస్టర్ దగ్గర మాట్లాడుకొని పోయింది నేను. నాకు ఈడ నుంచి పోయేటప్పుడు కర్ణాటక ఆంధ్ర బార్డర్ ఆడ నా జతలోనే అమ్మ వచ్చింది. ఈడ ఇంకా నా జతలో అమ్మ వచ్చింది. నేను ఆడ చెప్తా ఉండింది ఏమని, మా ఈడ అది వెలంగని మాధవ మొగంలో ఒక డాట్ డాట్ ఉంది బిడ్డ మొగంలా, అది ఏమి అని నేను మాట్లాడుకుని ఉండేటప్పుడు ఇట్లా చూసుకుని ఉండేటప్పుడు ఫుల్ స్టాచ్యూ వచ్చింది. వెలంగని మాధవ ఫుల్ స్టాచ్యూ వాంతింద వచ్చింది. అప్పుడు నాకు భయం అయిపోయా. అప్పుడు మా అన్న మా అక్క ఉండింది, వాళ్ళు చూశారు, మా ముగ్గురు చూసింది. అప్పుడు నేను అది స్టాచ్యూ కొట్టేటప్పుడు అర్థమే వచ్చింది, అర్థం అట్లా మాయపోయా, లేకపోతే పూర్తి వస్తూ ఉండింది స్టాచ్యూ. ఆమెకి నేను ఆడినాక మా ఊరికి పోయి ఈడ మట్టి ఎత్తుకొని పోయింది ఈడ నుంచి. ఆ మట్టిలో రంచె పెరికి అన్నీ స్వస్థమైంది. నేను ఇంట్లో అందరికీ ఇచ్చిండాను ఆ మట్టిని. అది ఎత్తుకొని పోయి మా ఇంట్లో పెట్టుకొని ఉంటే ఆ పొద్దు మేము బిజినెస్ చేసేదానికి ఒక బోర్ కొట్టుకొనింది. బోర్ కొట్టేటప్పుడు దాంట్లో నీళ్లు ట్యాంకర్ వేస్తూ ఉండింది. ఆ ట్యాంకర్ ఇచ్చేటప్పుడు మా ఊర్లో పండుగ అయ్యా, అంతోనీర్ పండుగ అయ్యా. అప్పుడు మా యజమానికి ఫాదర్ వచ్చి ఎవరన్నా స్టాచ్యూ చేసి ఇయ్యండా, పెద్ద స్టాచ్యూ 6 అడి స్టాచ్యూ చేసి ఇయ్యండా అని చెప్పింది. అప్పుడు సరే అనేసి మా యజమానికి చెప్పేటప్పుడు మా యజమాని రెడీ చేసి స్టాచ్యూ ఇచ్చింది. మా ఊర్లో వాన రాలేదు, స్టాచ్యూ వచ్చింది. 2 రోజు వాన జాస్తి, సక్కత్ వాన వచ్చింది. ఆమెకి మేము ఆడినాక ఊరికే పోతుంది. ఆ పొద్దు మా బోర్ల పక్క బోర్ సేటు వాళ్ళు వేసింది. ఆ బోర్లో వచ్చి ఏర్ కొట్టి మా బోర్ పైన, మా అది మోటార్ ఉంది కదా, మోటార్ పైన పెద్ద రాయి పడిపోయింది.
ఆమెకి వీళ్ళు కెమెరా వాళ్ళు, బోర్ రెడీ చేసేవాళ్ళు అందరూ వచ్చి వచ్చి చూసింది, అయ్యలేదు ఇంకంతే, మీ మోటార్ వచ్చేలేదు, మీ నీళ్లు వచ్చేలేదు, అంతే. రీబోర్ చేస్తే 2 లక్షలు 3 లక్షలు అవుతుంది ప్రాబ్లము. అది వచ్చి మా బోరు ఉండింది 1180 అడి ఉంది. అప్పుడు పెద్ద ఇది ఉంది. ఏమి చేసేది ఆమెకి? నేను అమ్మ దగ్గర ఏడ్చుకొని ఉండింది. నా కొడుకుకి ఫ్రూట్స్ తినేటప్పుడు మంచి పెప్పరు సాల్ట్ ఇచ్చింది. పెప్పరు సాల్ట్ ఇస్తే అది నోట్లో వేసుకుంటే ఇట్లా పట్టుకొనేసింది వాడికి. అదే వాడే మా కొడుకు, వాడికి నుంగేదಕ್ಕೆ అయితే లేదు, వామిట్ చేసేదానికి అయితే లేదు, కండ్ల నీళ్ళు వస్తాయి, ఏడుస్తూ ఉండాలి. అప్పుడు నేను అయ్యో అమ్మ ఏమయ్యా నాకు యాల ఇట్లా అయ్యా ఎలా ఎలా అనుకొని నేను మా వచ్చి అమ్మ దగ్గర, అమ్మ నాకు యాల ఇట్లయితా ఉంది, నేను వచ్చి నీకు ఆ దగ్గర సాక్షి చెప్తాను, నా బోర్ రెడీ అవ్వాల, నా కొడుకుకి ఇప్పుడు స్వస్థం అవ్వాల అని చెప్పిండాను. ఒక 5 నిమిషాలు కాలేదు, 2 సెకండ్లు నా కొడుక్కి ఎట్లుండదు, మేలపోయా అమ్మా మేలపోయా మంచి మేలపోయా అని చెప్పింది. అప్పుడు నేను అమ్మ మాతావే సోస్త్ర అని చెప్పుకొని అప్పుడు అక్కడ ఇద్దరు మూవరికి ఆ సాక్షి చెప్పి నేను, ఎవరు నమ్ముతారో నమ్మలేదో నాకు వద్దు, నా దేవుడు నా పక్క ఉన్నారు, నా దేవుడు నాకు తెలుస్తూ ఉన్నారు, నాకు నేను చూస్తూ ఉన్నాను వాళ్ళని అనేసి నేను ఈడ వచ్చి అమ్మకి సాక్షి చెప్పాలా అనేసి అమ్మ కాಣಿక తీసుకొని నేను వచ్చి సాక్షి చెప్పిండాను. అందరికీ స్తోత్రమైన.
నువ్వు ఆయన దగ్గర ఉండకూడదా?
ఎందుకులేనా మనం
ఒకసారి చెప్పమ్మా నువ్వు తెలుగులో వాళ్ళకి క్లారిటీగా ఒకసారి నువ్వు చెప్పు మన సాక్ష్యం మన.
నుంచి ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ రామాపురంలో చర్చిలో ఇక్కడ చేపల అద్భుతం జరిగిన తర్వాత వాళ్ళ కుటుంబ సమస్యల కోసం, వాళ్ళ వ్యాపార సమస్యల కోసం ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకొని ఇక్కడ టైల్ తీసిన దగ్గర ఉన్న మట్టిని తీసుకొని వెళ్ళి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తను చెప్పిన సాక్ష్యం ప్రకారం అద్భుతం జరిగిందని, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడు నాకు స్వస్థత దయచేశాడు, నా కుటుంబంలో అద్భుతం చేశాడని తను ఖచ్చితంగా నమ్ముతూ మనందరం విశ్వాసం పెరుగుదల కోసం తను తోడ్పడిన సాక్ష్యానికి దేవుడు దీవించును గాక. మన విశ్వాసం ఇంకా పెరుగును గాక.
ఆమేన్. ఆమేన్.
చాలా thanks.